కల్లెడి గ్రామంలో అన్నప్రసాద కార్యక్రమం. ఆలూరు మండలం కల్లెడి గ్రామంలో దుర్గామాత మండలి ఆధ్వర్యంలో సోమవారం భక్తి శ్రద్ధలతో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. స్థానిక దుర్గాదేవి మండపం వద్ద అమ్మవారికి దుర్గాదేవి స్వరూపిణి అలంకరణ చేసి యజ్ఞం, ప్రత్యేక పూజా కార్యక్రమాలతో ఘనంగా ఆరాధన జరిగింది. అనంతరం భక్తులకు అన్నప్రసాదాన్ని పంపిణీ చేశారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలను మరింత బలపడతాయని ఆయన పేర్కొన్నారు. దుర్గామాత మండలి సభ్యులు మాట్లాడుతూ, ఈ సంవత్సరంతో మా సంస్థ పదిహేనవ వార్షికోత్సవాన్ని నిర్వహిస్తున్నాం. ప్రతి ఏటాలాగే ఈ ఏడాది కూడా దేవి నవరాత్రులను అంగరంగ వైభవంగా జరుపుకుంటూ అన్నదానాన్ని కొనసాగిస్తున్నాం. విగ్రహదాతగా ఈరవత్రి శేఖర్ రామ వారికి కృతజ్ఞతలు తెలిపారు. స్థానిక భక్తులు పెద్ద ఎత్తున పాల్గొనడంతో ఆలయ పరిసరాలు ఆధ్యాత్మిక భక్తి వాతావరణంతో నిండిపోయాయి. ఈ కార్యక్రమంలో యూత్ సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
పార్వతి. ఈ రోజు మా గ్రామంలో గ్రామ మాత మండలి సమక్షంలో శ్రీ మహా దుర్గాష్టమి సందర్భంగా అమ్మవారిని దుర్గారూప స్వరూపిణి అయి మా అష్ట నవరాత్రులలో అంటే నవరాత్రుల సందర్భంగా పద్నాలుగో సంవత్సరం ఈ సంవత్సరము గ్రామ ప్రజల సమక్షంలో అంటే చిట్ట చివరి ఇల్లు నుంచి మొదటి ఇల్లు వరకు అంటే మా ఊరిలో ప్రతి ఒక్క సభ్యులు కూడా అందరి సేవా సహభావంతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తించుకోవడం ప్రతి ప్రతి సంవత్సరంలో మా గ్రామ పెద్దలు, అట్లాగే వీడీసీ సభ్యులు, అట్లాగే గ్రామ యజమానులు, గ్రామ పిల్లలు, చిన్నవారి నుంచి పెద్దవాళ్ళకు కూడా ఇటు కార్యక్రమాన్ని నిర్వర్తించుకుంటాం సంతోషంగా.
ప్రతి సంవత్సరము ఇలాగనే చేస్తాం.
ప్రతి సంవత్సరం లాగే గత పద్నాలుగు సంవత్సరాలుగా ఒకే అమ్మవారు ఉంటది మా ఊరిలో, ఒకే దగ్గర బతుకమ్మ ఉంటది. అలాగే మహా అన్నదానం ఈ రోజు ఆడబిడ్డలంతా వచ్చి బతుకమ్మ ఆడి మహా అన్నదానంలో అన్నప్రసాదం స్వీకరించి స్వీకరించి మరియు ఊరు చల్లగా ఉండాలి, మరి పల్లె చల్లగా ఉండాలి, పట్నం బాగుండాలి, అందరూ బాగుండాలి అనుకుంటూ ఆడబిడ్డలంతా అన్నం తిని పోవాలన్న ఆలోచనతో ప్రజలము, వీడీసీ సభ్యులు, మరి కమిటీ సభ్యులు, యువకులు, మహిళలు అందరం కలిసి ఏకతాటిగా సదా సేవలో పాల్గొని అన్నదానాన్ని సక్సెస్ చేసి పూజలో పాల్గొంటారు. ఊరు అంతా ఒకటే ఉంటది. ఈ రోజు ఊరు అంతా ఎక్కడ ఉంటది అంటే ఓన్లీ దుర్గామాత అమ్మవారి సన్నిధానంలో ఉంటది. మహా అన్నదానంలో సేవలో పాల్గొంటారు. మరియు అందరూ కలిసి ఏకంతో ముందడికి స్వభావంతో అందరూ కులాలకు అతీతంగా దైవభక్తిని సన్నిధానంలో మేమంతా హిందువులం, హిందూ మతానికి అంకితంగా ఉంటాం, సేవ చేస్తామన్న ఆలోచనతో జై శ్రీరామ్, జై మాతాజీ, బోలో భవానీ మాతాకి జై.